సర్వ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై పదహైదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం ఎనిమిది. ఇందులో ఒక మాట మనకు పొందుపరచబడి ఉంటున్నది. తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము అని మనం చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నేడు విశ్వాసులుగా ఉన్నటువంటి మన విషయములో అపవాది ఎంతగానో హింసించుచూ ఉంటున్నాడు. విడువబడిన స్థితిని, దిక్కుతోచని స్థితిని కలుగచేయుచూ ఉంటున్నాడు. ఒకే కుటుంబములో ఉన్నటువంటి వారు ఒకరి విషయములో ఒకరు హింస కలిగించుకుంటూ జీవిస్తూ ఉంటున్నారు. కుటుంబపు యొక్క విషయములో చూడగలిగితే ఒకరి ఎడల ఒకరు ప్రేమ, అనురాగం, ఆదరణ కలిగించుకునేటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో కనిపించలేదు. ఎక్కడ చూచినా ఒకరు మరొకరిని హింస పెట్టడమే, ఆ హింసను అనేకులు భరించడం, ఇది ప్రస్తుతం మనం చూస్తూ ఉంటున్నాం. అది కుటుంబమే కావచ్చు, సంఘమే కావచ్చు, మనకనిపించే సమాజమే కావచ్చు. ఈరోజు అనేక మంది హింసించేవారు ఉన్నారు. వారి ద్వారా అనేక మంది వ్యక్తులు హింస పడుతూనే ఉంటున్నారు. కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిదిలో చూడగలిగితే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని మనకు చెప్పబడుచు ఉన్నది. లోకం, శరీరం, సాతాను ఆఖరి క్షణం వరకు మనతో పోరాడినను వాటి మధ్య ప్రభువు నిలబడి హింసల యావత్తు నుండి విడిపించుటకు శక్తివంతుడుగా ఉంటున్నాడని నమ్మకము, ధైర్యాన్ని కలిగి భవిష్యత్తును మనము నడిపించుకునేవారుగా ఉండాలి. దైవజనుడగు మోషే ఇలాగున ప్రార్థిస్తూ ఉంటున్నాడు. నీవు మమ్మను శ్రమపరిచిన దినము కొలది దినముల కొలది మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్మను సంతోషపరచుము అని కీర్తన తొంభై పదహైదులో చూడగలం. దేవుని ప్రజలు ఐగుప్తీ దేశమందు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కీడు అనుభవించగలిగారు. అయితే ఒక దినమున దేవుడు వారిని పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలోనికి నడిపించగలిగాడు. వారి దుఃఖము సంతోషంగా మారిపోయాది.
ఆ ప్రకారము నేడు మంచు పర్వతం వంటి నీ దుఃఖము వేడిమి ప్రభావమునకు కరిగిపోవును అని నీవు గ్రహించాలి, విశ్వసించాలి. యోసేపు యొక్క జీవితంలో ఎన్నో హింసలు, దుఃఖం. ఇరువది వెండి నాణ్యములకు అతడు బానిసగా మిద్యానీయులకు అమ్మబడిపోయాడు. పోతీఫరు యొక్క ఇంట యథార్థంగా ఉండినను అతని భార్య అన్యాయముగా నేరాన్ని మోపడం, ఆ తర్వాత అతడు చెరలో భరించలేని బాధలు అనుభవించడం, వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను అని కీర్తన నూట ఐదు పద్దెనిమిదిలో చూడగలం. అయినను దేవుడు యోసేపును విడువలేదు. జరిగిన సంగతులు మనందరికీ తెలిసిన విషయమే. రాజు వర్తమానాన్ని పంపి అతని విడిపించడం, ప్రజల నేలిన వాడు అతని విడుదల చేయడం, తన ఇంటికి యజమానునిగాను తన యావదాస్తి మీద అధికారిగాను అతను నియమించినట్లు కీర్తన నూట ఐదు ఇరవై ఇరవై రెండు వచనాలు ఆ మీదట మీరు చదువుకోనండి. ఎంత గొప్ప హెచ్చింపు! దిక్కు తోచని స్థితిలో ఉన్నటువంటి మన జీవితాలు కూడా హింసింపబడేట్లు పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా మనం ఎక్కడ కానీ విడువబడిన వారు మనము కాదు అనే విషయం నువ్వు అర్థం చేసుకోవాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు ఏ విధంగా యోసేపుని విడవలేదో ఆ విధంగా దేవుడు కూడా నిన్ను విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ఆయన ఎల్లప్పుడూ కూడా నీ వెంట ఉండి నిన్ను ఆదరించినటువంటి వాడు, నిన్ను పరామర్శించినటువంటి దేవుడు. అందుకే జీవితంలో నీవెప్పుడు కానీ కలిగేటువంటి శ్రమలను బట్టి ఎప్పుడూ కానీ నేను దిక్కులేని దానను, దిక్కులేని వాడను, నాకంటూ ఎవ్వరూ లేరు, నేను ఒంటరి దాన్ని, ఒంటరి వాడను అని నీ అంతకు నీవే అనుకుంటూ కలవరపడుతూ ఎప్పుడూ కానీ దిగులుతో నీవు జీవించవద్దు. నీవు నమ్మిన నీ దేవుడు నీతో ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద ఆయన పిలుపు నీకు వచ్చినంత వరకు నీకు ఆయన జతగా ఉండి ఆయనే నిన్ను ప్రేమించి, పరామర్శించి, కాపాడి, సంరక్షించి నడిపించు దేవుడై ఉంటున్నాడు. ధైర్యాన్ని నీవు కలిగి ఉండాలి. ప్రార్థన.
పరమ తండ్రి అయిన మా దేవ, ఒకవైపున తండ్రి అపవాది అయినా, మరోవైపున సా ప్రభా తండ్రి మనుషులైన ప్రభా ఉద్దేశానుసారంగానే మమ్మల్ని ఎంతగా హింస పెట్టినప్పటికీ కూడా మమ్మల్ని తప్పించే సమర్థత నా తండ్రి మీకొక్కరికే ఉంటున్నది. మీ బిడ్డలు ఇప్పటికే తండ్రి ఎంతో హింసపడిన బిడ్డలు. దేవా తండ్రి, ఎవరి నుండి మీ బిడ్డలు పొందుకునిరో ఆ హింస దానిలో నుండి మీ బిడ్డలను తప్పించి విడిపించి మీరే బిడ్డలను ధైర్యపరిచి సమాధానముతో తమ జీవిత భవిష్యత్తును మీరు నడిపించమని, బిడ్డల యొక్క ప్రతి అవసరతను మీరు తీర్చి కృపలో జ్ఞాపకం ఉంచుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.